నమస్తే dear friends. Inner child, inner child, inner child. ఎవరి ఇన్నర్ చైల్డ్? అదే ఫ్రెండ్స్, మనందరిలో ఉండే సబ్కాన్షియస్ మైండ్, మన ఫీలింగ్ మైండ్. తల్లి గర్భం నుంచే జీరో టు సెవెన్ ఇయర్స్ తను ఏదైతే నమ్మిందో, తను ఏదైతే చూసిందో, తను ఏదైతే వినిందో అదే నిజమనుకొని నమ్మి జీవితాన్ని బాధతో, దుఃఖంతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యంతో ముందుకు తీసుకెళ్తోంది. తనే ఒక అద్భుతమైన శక్తి అని, తను సహజంగానే అబండెంట్ అని మర్చిపోయింది inner child. My dear friends, ఇప్పుడు మనం మన ఇన్నర్ చైల్డ్లో ఉన్నటువంటి పాత డేటా, సరికాని నమ్మక వ్యవస్థని రిలీజ్ చేస్తే చాలు, మన జీవితం అద్భుతం, అమోఘం, ఆనందం, ఆరోగ్యం. మరి సులభంగా ఈ ప్రక్రియ జరగాలంటే ఎస్ ఫ్రెండ్స్, మా యొక్క గొప్ప ప్రయత్నంతో హీలింగ్ జరిగే సాంగ్ ద్వారా మీ ముందుకు రాబోతున్నాము. మనందరి జీవితంలో ఈ యొక్క పాట వెలుగులు నింపుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. ఇట్లు మీ Hooponopono Vardhini and family. Thank you.